శ్రీమన్మహాభారతము 457వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 31వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఘటోత్కచుడు సముద్ర తీరమునకు అవతలి వైపుకు చేరుకొని లంకానగరాన్ని చూస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి భవనములతో కూడినటువంటి నానా రత్నములతో నిండినటువంటి దేవేంద్రుని అమరావతిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఆ లంకానగరాన్ని ఘటోత్కచుడు చూస్తూ ఉన్నాడు. ఆ లంకలో ప్రవేశించాడు. అక్కడ ఉన్నటువంటి రాక్షసులను చాలామందిని చూశాడు. వారందరూ నానా రకాలైనటువంటి వేషములను ధరించి ఉన్నారు. నానా వేషధరాన్ దక్షాన్ నారీశ్చ ప్రియదర్శనాః దివ్యమాల్య అంబరధరాః దివ్యాభరణభూషితాః. రకరకాల వేషాలు ధరించి ఆ లంకలో ఉన్నటువంటి స్త్రీలు మంచి మంచి అందగత్తెలు, దివ్యమైనటువంటి మాలలు, వస్త్రాలు, ఆభరణములను ధరించి శోభిస్తూ ఉన్నారు. అట్లాంటి లంకానగరంలో ఘటోత్కచుడు తిరుగుతూ ఇంద్రభవన సమానమైనటువంటి విభీషణుడి యొక్క గృహాన్ని చేరి అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ద్వారపాలక, కురూణాం వృషభో రాజ పాండుర్నామ మహాబలః కనీయాంస్తస్య దాయాదః సహదేవ ఇతి శ్రుతః. కురుశ్రేష్ఠుడు బలశాలి అయినటువంటి రాజు పాండు మహారాజు. అతని కుమారుల్లో చిన్నవాడైనటువంటి సహదేవుడు ప్రసిద్ధుడు. అతడు నన్ను నీ వద్దకు కప్పము కోసమని దూతగా పంపాడు. ఈ కప్పం ఎందుకు అనంటే ధర్మరాజు చేసేటటువంటి రాజసూయ యాగం కోసం. ఆ ధర్మరాజు ఎవరు? కృష్ణమిత్రస్యతు గురోః రాజసూయార్థముద్యతః. ఆ ధర్మరాజు కృష్ణునికి స్నేహితుడు. ఇప్పుడు నేను విభీషణుడిని చూడాలి. వెంటనే వెళ్ళి నేను చెప్పినటువంటి విషయాన్ని విభీషణుడికి చెప్పు అని ఘటోత్కచుడు ద్వారపాలకునితో చెప్పగానే ద్వారపాలకుడు అట్లాగే అని వెళ్ళి విభీషణ భవనంలోనికి ప్రవేశించి అంజలి ఘటించి దూతగా వచ్చినటువంటి ఘటోత్కచుని మాటలన్నీ వినిపించాడు. అతని మాటలు విని విభీషణుడు ఆ దూతను లోపలికి ప్రవేశపెట్టండి అని బదులు చెప్పాడు.
ధర్మజ్ఞుడు మహాత్ముడైనటువంటి విభీషణుని మాటలు విని ఆ ద్వారపాలకుడు వెంటనే వచ్చి ఘటోత్కచునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దూత, ఏహి దూత నృపం ద్రష్టుం క్షిప్రం ప్రవిశచ్చ స్వయం. వెంటనే లోపలికి వెళ్ళు అని ఆ ద్వారపాలకుడు చెప్పగానే ఘటోత్కచుడు విభీషణ భవనములోనికి ప్రవేశించాడు. ఆ భవనాన్నంతటిని కూడా తేరి పార చూస్తూ ఉన్నాడు. ఆ భవనము ఒక కైలాస పర్వతంలాగా ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.